ఇప్పుడు మీరు బ్రహ్మానందం గారు, మీరు బాబు మోహను, ఈ కాంబినేషన్ గురించి మీరు ఒకసారి తలుచుకుంటే ఆ రోజులు మీరు
అంటే ఆ రోజు ముగ్గురు ఉండేవాళ్ళం అండి. కాకపోతే బ్రహ్మానందంతో నాకు కొంచెం కాంబినేషన్ తక్కువ ఉండేవి.
ఓకే.
ఎందుకంటే అతను ఎక్కువగా హీరో పక్క వేషాలు వేసి ఉండేవాడు. మీరు అబ్జర్వ్ చేశారు లేదా?
ఎస్ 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 అవునండి, సపోర్టింగ్ కమీడియన్ లాగా హీరో పక్కన మీదేమో సెపరేట్ క్యారెక్టర్ ఇది.
హీరో పక్కన హీరో అసిస్టెంట్ పక్కన ఉండేవాడు, ఉండేది. తర్వాత బాబుమోహన్ అటాచ్ అయ్యాడు, ఇద్దరం కలిసిపోయాం బాగా. ఈ కాంబినేషన్ ఎక్కువైపోయింది.
అవునండి,
ముగ్గురం కలిసి ఏదైనా ఒక సినిమాలో ఆరు రెండు సీన్లు ఒక సీన్లు అట్లా ఉంటుంది తప్ప బ్రహ్మానందంతో కలిసి నటించేటానికి ఉండే రాలే, ఉండేవి కాదు.
అవును, ఎక్కువ అవకాశాలు రా దొరకలేదు, ఉండేవి కాదు ఉండేవి కాదు. మిమ్మల్ని మీరు ఎంత రేట్ చేసుకుంటారండి? ఒక ఎస్వి రంగారావు, ఒక నాగభూషణం గారు ఆ సిరీస్లో కనుక మిమ్మల్ని తీసుకుంటే, ఒక సత్యనారాయణ గారు, మిమ్మల్ని మీరు ఎంత రేట్ చేసుకుంటారు
దానికి సమాధానం ఒకటి చెప్పనండి.
చెప్పండి?
ఓ రోజు మా చాలా టైర్ అయిపోయానండి. ఆ రోజు బాగా ఒళ్ళంతా అలసిపోయినట్టు అయిపోయింది. మా అబ్బాయి వచ్చి పడుకునేవాడికి పదకొండున్నర పన్నెండు అయింది రాత్రి. ఈ రూమ్లోనే ఇక్కడ నేను ఇంట్లో కూర్చున్నాను, వాడు అటు కూర్చున్నాడు. తొందర పడుకోండి, పొద్దున్న ఐదింటికి లేవాలి, బెంగళూరు వెళ్ళాలన్నాడు. ఏంట్రా మరి ఇవాళ ఏంటో బద్ధకంగా ఉందిరా, రెండు గంటల నా నిద్ర లేకుండా చేస్తావు, ఫ్లైట్ అంటే రెండు మూడు గంటల ముందు లేవాలి, ఎలా రా అబ్బాయి అనుకుంటున్నా అని అన్నా. అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అన్నాడు. నాకేం తెలీదురా అన్నా. అదే మీ సక్సెస్ అన్నాడు.
ఓకే,
మీ గురించి మీకేం తెలియకపోవడమే మీ సక్సెస్ అన్నాడు. అది మీ దానికి సమాధానం.
అదే మీరు చాలా తెలివితేటలుగా చెప్పారు దీన్ని. అది మంచి అది మంచి సందర్భమే అన్డౌటెడ్గా. ఎందుకంటే నేను మిమ్మల్ని బాగా, మీ కాంబినేషన్స్ అన్ని నేను బాగా ఫాలో అయిన వాడిని. మీరు బ్రహ్మానందం గారు, బాబు మోహన్ గారు, వీళ్ళందరూ అందరినీ, ఈవి సత్యనారాయణ గారు రావడం, మళ్ళీ ఆయన కెరీర్ కూడా జారడం లాస్ట్ డేస్లో, ఇవన్నీ చూశాను నేను. మీరు అన్నది కరెక్ట్. ఎందుకంటే మీదంతా కూడా గుడ్డెద్దు చేల్లో పడిందని అలా వెళ్ళిపోతున్నారు, అంతే వెళ్ళిపోయారు. మీ మీద మీకేమీ ప్రాపర్ ఇది లేదు. కానీ మీరు అవతల వాళ్ళని అనేటప్పుడు మాత్రం కత్తి వజ్రాయుధం వెళ్ళి పీక కోసేసి లాంటి స్టేట్మెంట్లు ఇచ్చేవారు. అవతల వాళ్ళు అది పట్టుకుని, చే బాబాయ్ కోట మమ్మల్ని ఎంత మాట అన్నాడు అసలు.
ఏమండి, అడిగేవాళ్ళేమో ఎలా అడుగుతారు, కోటగారు జోక్ చెప్పండి, మీరు జోక్ చెప్పండి, అది మా సినిమా టైటిల్ ఏమనుకుంటున్నారు చెప్పండి అని అడిగి చెప్పించుకుంటారు, ఆనందిస్తారు. మరి ఏమనాలను ఇప్పుడు మాట్లాడకుండా కూర్చున్నాను అనుకోండి, ఏమైనా కోట అసలు ఏంటి అట్ట కూర్చుని ఏమన్నా అర్థం ఉందా, నువ్వు ఉన్న చోట ఇట్టగా అంటారు.
ఏదైనా గట్టిగా ఏదైనా ఉంటేనేమో. కాకపోతే ఏంటంటే మీరు అన్నట్టు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది నా మాట.
అవును, లౌక్యం లౌక్యం లేదు మీరు.
ఏం చెప్ప లౌకికంగా అయితే చెప్పడం, చాటుకెళ్ళి మాట్లాడటానికి దరిద్రం ఉండదు నా దగ్గర. డైలాగ్ బాగా ఈ డైలాగ్ బాగా చెప్పలేదు రా, అసహ్యంగా ఉందని చెప్పేసి
అవును, నేను అలాంటి చాలా సందర్భాలు నేను చూశాను లొకేషన్స్లో. మీరు అనడం వాళ్ళు దాన్ని అవన్నీ నేను చూశానండి. బట్
వాళ్ళు వాళ్ళు కూడా పాపం కోటగారు చెప్పా అంటే ఏదో ఉంది విషయం అనుకుంటారు తప్ప, అంటే నేను పర్సనల్ లెవెల్ క్యారెక్టర్ల గురించి పెద్ద మాట్లాడనండి. అంటే పది మంది ముందు విమర్శించడం అట్టని చేయను, మామూలుగా జోకులుగా ఉంటాయి.
అదేలేండి, అదే గులాబీ వచ్చినప్పుడు వర్మ గుల కృష్ణవంశీ హాబీ రెండు తీరేయని గులాబీ సినిమా వచ్చినప్పుడు అవన్నీ బాగా పాపులర్ ఇండస్ట్రీలో.
గులాబీ అది చెప్తున్నా నేను, అలాగే అడిగి చెప్పించుకుంటారు. గబాలేమో కొంతమంది ఏమో నవ్వుకు. ఒక రోజున అక్కినేని నాగేశ్వరరావు అన్నపూర్ణ స్టూడియోలో ఆ మర్రి చెట్టు ఉంది కదా, దాని కింద కుర్చేసి కూర్చునేవారు సాయంకాలం పూట, అప్పుడు మధ్యాహ్నం పొద్దున్న పూట. రోజు అక్కడ ఉంటే కోటారావు అని పిలిచారు. వెళ్ళా. పాపం మహానుభావుడు, ఎంత ఇష్టం. ఇద్దరు ఇద్దరు అని సినిమా ఒకటి రిలీజ్ అయింది.
అవును, కోదండరామిరెడ్డి గారు డైరెక్టర్.
దాంట్లో నాగార్జున నాగేశ్వరరావు ఇద్దరు ఉంటారు. తాగొచ్చి తా మాట్లాడితే నాగేశ్వరరావు తాగుడు నీకేం తెలుసు తాగుడు గురించి అని క్లాస్ పెడతాడు. అలా ఇంట్లో తల్లిదండ్రులు ఒరిజినల్ మాట్లాడుకున్నట్టు ఉంటాయి. ఆ సినిమా గురించి ఏంటి ఆయన ఉద్దేశం అన్నాడు. దాంట్లో నేను వెళ్ళను. ఏముంది ఆయ్ చెప్పు సరదాగా అందరూ అంటుంటారు వినాలని నాకు అన్నాడు. ఆ ఏముంది సార్ సినిమా ఇద్దరు ఇద్దరు ఎలా ఉందని అడిగితే నిద్ర నిద్ర అన్నారన్న. చాలేదయా నీ లెవెల్కి చాలేదన్నాడు. బాగానే ఉంది కానీ చాలేదన్నాడు. చేతిలో మామిడి మండ ఒకటి చిన్నది పట్టుకుని ఇలా అనుకుంటూ మాట్లాడుతున్నాం, ఇది లెవెల్కి చాలేదన్నాడు. ఏముంది సార్ కొంచెం బాధపడతారేమో అన్నా. పర్లేదు చెప్పు అన్నాడు. ఏం లేదండి, తాగొచ్చి మీతో మాట్లాడుతుంటాడు కదా, మీ ముందు ఎవడన్నా తాగుడు యాక్షన్ చేస్తే ఎవడన్నా నవ్వుతారు, మీరు ఎంత పాపులరో ఇలాగే మాట్లాడి లిక్కర్కి లిక్యూర్కి తేడా తెలుసా అని ఏదో మీటింగ్ పెడతాడు ఆయన. ఇంటర్వెల్ అందరూ వెళ్ళిపోతున్నారండి. ఏమో వెళ్ళిపోతున్నారు ఏంటి ఏం సినిమా వాళ్ళు అది కాదండి, వాళ్ళిద్దరూ ఏదో father and sons family affairs మాట్లాడుకున్నారు, మనం వింటాం బాగుండదని వచ్చేస్తున్నాం అన్నారు అన్న. ఆ చిన్న మామిడి మన పేర్లు కొట్టి బయలు చెప్పావు నవ్వుకున్నాడు కాసేపు.
అలాగే చిరంజీవి గారు కూడా మిమ్మల్ని అడిగి ఉమ్,
అలాగే ఎందుకంటే చెప్పేది, నాగేశ్వరరావు ఒక ఫంక్షన్లో బ్రహ్మానందం గారు కూడా ఉన్నారు. బ్రహ్మానందం గారు ఫంక్షన్ అది,
ఉమ్,
ఆయనకి అభినందన లేదు. నాగేశ్వరరావు పెద్ద ఆయన, ఆయన చీఫ్ గెస్ట్ ఏదో మాట్లాడుతున్న ఎప్పుడు వినలేదు.
ఉమ్,
నాకు పద్మశ్రీ వచ్చినంత ఆనందం వేసింది ఆ రోజు, ఇప్పుడు కొన్నేళ్ల క్రితం.
ఉమ్,
నాగేశ్ ఇక కోట గురించి ఏం చెప్తాం, బ్రహ్మానందం గారి గురించి కస్తూరి కస్తూరి శివరాజు నుంచి అందరితో చూశాను బ్రహ్మానందం గారి దాకా అని ఆయన బ్రహ్మానందం గురించి మంచిగా చెప్పడం మొదలెట్టాడు.
ఉమ్.
అయిపోయిన తర్వాత పక్కనే ఉన్నాడు, ఈ ఈ కోట గురించి ఏం చెప్పాలి, ఒకటే ఒక మాట అండి, నో రీప్లేస్మెంట్ ఫర్ హిమ్ అన్నాడు. అంతకంటే ఇంకేమా ఏం కావాలి చెప్పండి. అలాంటి మహానటుడు ఆ మాట అన్నా అంటే
అక్కినేని నాగేశ్వరరావు అంతటి మహానటుడు.
నో రీప్లేస్మెంట్ ఫర్ హిమ్ అన్నాడు.
ఉమ్. మీరు కూడా అలాగే ఫీల్ అవుతారండి?
నేను చెప్పాను కదండి, నాకు యథార్థంగా నేను భగవంతుడు సాక్షిగా అండి, ఎంతకంటే ఇక అబద్ధం ఆడినా కానీ పాపమే అది.
ఓ, మీకు తెలియదు మీ గురించి. ఉమ్. అదేలేండి.
నేను ఎప్పుడూ వాళ్ళ క్యారెక్టర్ బాగుందని పది మంది చెప్తే ఓహో అక్కడ అన్నీ ఎప్పుడు చూసినప్పుడు ఓ సీన్ బాగా చేశానే అని అనుకుంటాను తప్ప నా అంత నటుడు లేడు, లేకపోతే నేను గొప్ప నటుడిని చస్తే మీరు నమ్మండి నమ్మండి, నా మనసులోకి రాదు అది.
ఉమ్. అదేలేండి. అదే అందుకే మీరు ఇంత కెరీరు ఇంతకాలం కొనసాగలిగారు.
అది ఏదైనా అనండి మీరు, ఇక కొన నిజం చెప్పాను.
ఉమ్.